హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ సెప్టెంబర్ నెలలో చెల్లించే పెండింగ్ బకాయిల వివరాల గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రకటించే కరువు భత్యం డిఏ పెరుగుదలకు అనుగుణంగా తమకు రావాల్సిన బకాయిలు ఏళ్లగా పెరిగిపోవడంతో వారి ఆర్థిక పరిస్థితి రోజురోజుకు దిగజారుతోంది. ప్రభుత్వం మారినా తమ తలరాతలు మారలేదన్న ఆవేదనలో వారిలో అయితే వ్యక్తమవుతోంది. లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్న రాష్ట్ర ఖజానాకు ఈ బకాయిల చెల్లింపు కత్తి మీద సాములాగా మారగా ఉద్యోగుల జీవనం మాత్రం అప్పుల ఊబిలో కూరుకుపోతోంది. డిఏ బకాయిల చిట్టా అందని ద్రాక్షలాగా ఊరిస్తున్న ప్రయోజనాలు. కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు డిఏ ప్రకటించిన ప్రతిసారి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులలో ఆశలు చిగురిస్తాయి. కానీ ఆ ఆశలు నెరవేరక బకాయిల జాబితా చేయంతాలాగా పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం తీసుకుంటున్నటువంటి డిఏ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సిన ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏను ప్రస్తుతం మాత్రమే ఉద్యోగులు ప్రస్తుతం అయితే అందుకుంటున్నారు. దీని తర్వాత ఇంకా నాలుగు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి ప్రకటించాల్సినవి. అలాగే జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు డిఏ ముప్పై శాతం ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి పెరిగిన ఈ డిఏ తాలూకా బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, కేంద్రం నాలుగు శాతం పెంచగా రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి పెరగాల్సి ఉంది. కానీ ఈ డిఏను రాష్ట్ర ప్రభుత్వం నేటికి అధికారికంగా ప్రకటించనే లేదు. సో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల భారీ బకాయిలు ఏవేవి ఎన్నెన్ని అనేది చూద్దాము. ఉద్యోగ సంఘాల అంచనా ప్రకారంగా వివిధ రూపాల్లో ప్రభుత్వం ఉద్యోగులకు సుమారు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బాకీ పడి ఉంది. ఈ భారీ మొత్తంలో ఏ ఏ అంశాలు ఉన్నాయో చూద్దాము. సో బకాయిల వర్గం, పీఆర్సీ అరియర్స్ మరియు పాత డిఏ బకాయిలు అంచనా మొత్తం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. వివరాలు: పదకొండవ పీఆర్సీకి సంబంధించిన వేతన సవరణ, గతంలో చెల్లించని ఈ డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో ఈ అమౌంట్ వచ్చేసి పద్దెనిమిది వేల కోట్లు. తర్వాత కొత్త బకాయిలు అంటే ఇటీవల ప్రకటించిన ఇంకా చెల్లించని డిఏ పెరుగుదల తాలూకా ఎరియర్స్ ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు. అలాగే ఏపీ ఏపీజీఎల్ఐ, ఈఎల్స్, జీపీఎఫ్ మరియు ఇతర బిల్లులు రెండు వేల ఎనిమిది వందల కోట్లు. ఉద్యోగుల provident fund, insurance, surrender leave, వైద్య బిల్లులు, క్లెయిమ్స్ ఇవన్నీ.
ఇక సిపిఎస్ఆర్ జీపీఎఫ్ జీపీఎస్ ప్రభుత్వ వాటా మూడు వేల ఏడు వందల కోట్లు. ఉద్యోగ పెన్షన్ ఖాతాలకు ప్రభుత్వం నుంచి జమ చేయాల్సిన వాటాలో పేరుకుపోయిన మొత్తం అన్నమాట ఇది మూడు వేల ఏడు వందల కోట్లు. సో మొత్తం కలిపి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలైతే బకాయి ఉంది అంచనాగా. నూట ఎనభై ఐదు నెలల బకాయిల వేదన, ఉద్యోగులకు తీరని నష్టం. వివిధ కాలాలకు చెందిన డిఏ ఎరియర్స్ సుమారుగా నూట ఎనభై ఐదు నెలల పాటు పెండింగ్లో ఉన్నాయని అంచనా. ఈ జాప్యం వల్ల ఒక్కో ఉద్యోగి సగటున లక్షల రూపాయలు నష్టపోతున్నారు. సీనియర్ ఉద్యోగులు, అధిక బేసిక్ పే ఉన్న ఉద్యోగులు మరియు అధికారులు అయితే నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు లేదా అంతకంటే ఎక్కువ మొత్తంలోనే నష్టపోయారు. పదవీ విరమణ చేసిన వారైతే సర్వీస్లో ఉండగా రావాల్సిన బకాయిలు పదవీ విరమణ చేసిన తర్వాత కూడా అందకపోవడంతో వారు వారి వృద్ధాప్య జీవితం అంతా మరింత కష్టంగా మారింది. వారి ఆర్థిక ప్రణాళికలు, కుటుంబ అవసరాలు తీవ్ర దెబ్బతింటున్నాయి. ఇకపోతే ఫ్రీజ్ చేయబడిన డిఏలు, కరోనా కాలంలో కేంద్రం నిలిపివేసిన డిఏలు ఏంటంటే జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై, జనవరి రెండు వేల ఇరవై ఒకటి డిఏలను రాష్ట్ర ప్రభుత్వం కూడా మాఫీ చేసినట్లే భావిస్తున్నారు. వీటిపై స్పష్టత కరువైంది. ప్రభుత్వం ముందున్న సవాళ్లు, ఉద్యోగ సంఘాల డిమాండ్స్. నూతనంగా ఏర్పడిన ఈ ప్రభుత్వం ముందు ఈ భారీ బకాయిలు చెల్లింపు ఒక పెద్ద ఆర్థిక సవాలుగా నిలిచింది. అయినప్పటికీ ప్రభుత్వ యంత్రాంగంలో నూతన నూతనోత్తేజం నింపడానికి, ఉద్యోగుల నమ్మకాన్ని చూరగొనడానికి ఈ సమస్యను ఈ సమస్యకు తక్షణ పరిష్కారం కనుగొనాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉద్యోగ సంఘాలు కోరుతున్నవి స్పష్టమైన కాలపట్టిక, రోడ్ మ్యాప్. పేరుకుపోయిన బకాయిలను ఒకేసారి కాకపోయినా కనీసం స్పష్టమైన కాలపట్టికతో వాయిదాల పద్ధతిలోనైనా వెంటనే చెల్లించడం ప్రారంభించాలి. రెండోది, సకాలంలో కొత్త డిఏల ప్రకటన. కేంద్రం ప్రకటించిన డిఏ పెంపుదలను రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు అమలు చేసి ఎరియర్స్ను, బకాయిలను సకాలంలో చెల్లించాలి. మూడోది, పారదర్శకత. బకాయి చెల్లింపు ప్రణాళికను ఉద్యోగ సంఘాలతో పంచుకుని పారదర్శకత పాటించాలి. నాలుగోది, పటిష్టమైన ఆర్థిక ప్రణాళిక. భవిష్యత్తులో బకాయిలు పేరుకుపోకుండా స్పష్టమైన ఆర్థిక ప్రణాళికను రూపొందించుకోవాలి. ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా స్పందించి త్వరలో జరగబోయే ముఖ్యమంత్రి సమావేశంలో ఒక స్పష్టమైన హామీ ఇస్తుందని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల లోకం ఆశగా ఎదురుచూస్తోంది. ఈ సమస్య పరిష్కారం ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య సత్సంబంధాలు పునరుద్ధరించడమే కాక రాష్ట్ర పరిపాలన సజావుగా సాగడానికి దోహదపడుతుంది.